ఈరోజు డియర్ ఫ్రెండ్స్, పెళ్ళిలలో వింత పోకడలు, చాలా వింత పోకడలు మనం చూస్తున్నాం, చర్చించుకుంటున్నాం, ఏమీ చేయలేకపోతున్నాం. మీరు కూడా ఇది ఈ చర్చలో కామెంట్ల రూపంలో పాలు పంచుకోవాలని నా కోరిక. ఎలా ఉన్నాయి అంటే పెళ్ళిళ్ళు, నా వరకు నేను గమనించినవి, కేవలం ముఖపరిచయం ఉన్న అందరినీ కూడా వేల సంఖ్యలో పిలవడం, పిలిచిన వారికి ఎవరు వచ్చారో కూడా గమనించే తీరిక లేకపోవడం, వచ్చిన వారికి కొన్ని నెలల తర్వాత అసలు సదరు పెళ్ళికి వెళ్ళామని కూడా జ్ఞాపకం ఉండకపోవటం ఇది. ఇక ప్రొద్దున పెళ్ళి అయితే స్నానం కూడా చేయకోకుండా చెమట కంపుతోటి అపరిశుభ్రంగా ఉన్న వ్యక్తులు అర్ధరాత్రి వంట చేసి దానికి విందు అని పేరు పెట్టి పొద్దున్నే వడ్డించడం. ఇక రాత్రి పెళ్ళి అయితే సీన్ రివర్స్ అంతే. అసలు ఎంగేజ్మెంట్ పేరుతో పెళ్ళి అంత ఆర్భాటం చేయడం, కాబోయే వధూవరులను పెళ్లి కాకుండానే ఒక చోట పక్క పక్కన కూర్చోబెట్టి ఆహ్వానితులకు అక్షింతలు అందజేసి ఆశీర్వదించమనడం ఏమిటో అర్థం కాదు, ఎవరిని అడగాలో తెలియదు. ఇక పెళ్లి కాకుండానే ప్రీవెడ్ ఫోటో షూట్ అని సినిమా లెవెల్లో వింత సామాజిక స్పృహ లేని భంగిమల్లో ఇక సినిమా షూటింగ్ చేస్తున్నారా అనే విధంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫొటోస్కి ఫోజ్, ఇంకా ఆ ఫొటోస్ వీడియోలు కూడా పెళ్లి తంతులో భాగంగా పెద్ద టీవీ స్క్రీన్ మీద ప్రదర్శించడం, పనికిమాలిన మంగళ స్నానం పేరున అమ్మాయిని అందరి ముందు కూర్చోబెట్టి అందరి ముందు తలస్నానం చేయించటం ఏమిటి ఈ నీతిమాలిన సంస్కృతి? ఈ మధ్య చిన్నపిల్లలను సైతం వధూవరులుగా అలంకరించి నడిబజారులో మంగళ స్నానాలు చేయించి స్టేజీల పైన కూర్చోబెట్టి ఆర్భాటాలు చేసేవారికి చిన్నప్పటి నుంచే పెద్దరికం కట్టబెట్టడం చూస్తుంటే ఇది ఒక వింత ఆచారంగా భావించాల్సి వస్తుంది. దేశంలో ఎక్కడా లేని ఈ వింత సంస్కృతి ఈ మధ్య మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పెరిగిపోతున్నది. దీనికి కారణం ఏంటో మనకు కూడా కొంతవరకు తెలుసు. దీన్ని రాబోయే తరాల వాళ్ళు తగ్గించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీని గురించి మీరు కూడా ఆలోచించండి, కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మిగిలినటువంటి భాగం నేను తర్వాత.